మనము కొన్ని సంవత్సరాలుగా దేవుని వాక్యాన్ని వింటున్నాం, దేవుని యొద్దకు వస్తున్నాం. అయితే మనము ఏమైనా దేవుని క్రియలను గూర్చి కానీ దేవునిని గూర్చి కానీ ఏమైనా తెలుసుకున్నామా? చాలామంది కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత వారి అనుభవాన్ని బట్టి వారు గ్రహిస్తూ ఉన్నారు. అపోస్తులుడైన పేతురు గారు వాళ్ళ యొక్క సోదరుడు ఆంద్రియ, మేము మెస్సయ్యను కనుగొన్నాము, వచ్చి చూడు అనగానే మారు మాట మాట్లాడుకోకుండా వచ్చాడు చూడ్డానికి. ఆ తరువాత ఆయన వల వేస్తూ ఉంటే ప్రభువారు వెళ్ళి వలను విడిచిపెట్టి నన్ను వెంబడించు, నిన్ను మనుషులను పట్టు జాలరుగా చేస్తాను అని అంటే మారు మాట మాట్లాడకుండా వచ్చేశాడు. అయితే అసలు ఈయన ఎవరు, ఈయన ఎలాంటి వాడు, ఈయన విధానం ఏమిటి అని ఏమి కూడా గ్రహించుకోలే. ఆయన పరిశుద్ధాత్మను పొందిన తరువాత కూడా కొన్ని బలహీనతలు పేతురు గారిలో ఉండిపోయాయి. పరిశుద్ధాత్మను పొందిన తరువాత కూడా ఆయనలో కొన్ని బలహీనతలు ఉండిపోయాయి. ఏమిటి అని అంటే, దేవుడు మా దేవుడే, మా యూదులకే సువార్త, మాకే ఆయన రక్షకుడు అన్నటువంటి బలహీనతలు పేతురు గారిలో ఉండిపోయాయి. అందుకనే దేవుడు దర్శనమిచ్చి అపవిత్రమైనవి కూడా చంపుకు తిను అని అంటే, దేవునితోనే నేను అలాంటి ఎప్పుడు తిననయ్యా, అలాంటిని ఎప్పుడు తినలేదు, అవి మంచివి కాదు అని దేవునితోనే మాట్లాడాడు. అయితే కొర్నేలి ఇంటికి వెళ్ళిన తరువాత పేతురు ఇచ్చిన ఒక సాక్ష్యం ఏమిటి? అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం 34వ వచనం. అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 34వ వచనం.
దేవుడు పక్షపాతి కాడని
దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నానంటే తెలుసుకొని ఉన్నాను.
నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములో
ఎప్పుడు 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 తెలుసుకున్నాడు పేతురు గారు?
ఒక అన్యజనుని ఇంటికి సువార్త చెప్పడానికి వెళ్ళినప్పుడు దేవుడు పక్షపాతి కాదు, వీళ్లను కూడా ప్రేమిస్తున్నాడని అప్పుడు తెలుసుకున్నాడట. అంటే పేతురు గారికి దేవుని యొక్క గుణనైజమేమిటో తెలిసింది కొంతకాలానికి. ఇన్ని సంవత్సరాలుగా ప్రభు దగ్గరకు వస్తున్నాం, మనకు ఏమైనా తెలిసిందా దేవుని కొరకు? దావీదంటాడు, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. అంటే ఆయన ముందు రుచి చూచాడా చూడలేదా? చూడమట్టేగా ఉత్తముడు అని చెప్పగలిగాడు. అంటే దావీదుకు తెలిసింది దేవుడు ఉత్తముడు అంటే మంచివాడు అని. పేతురు గారికి తెలిసింది ప్రభువు దయాళుడు అని. అంటే భక్తుల అనుభవాలలో వారు దేవుడు ఏమయ్యున్నాడో, ఆయన క్రియలు ఏమయ్యున్నాయో, ఆయన ఎలాంటి వాడో వారికున్న అనుభవాలను బట్టి వారు తెలుసుకున్నారు. సమరయ గ్రామస్తులు ముందు సమరయ స్త్రీ వెళ్ళి పిలిస్తే వచ్చారు. ఆ తరువాత వాళ్ళు అన్నమాట ఏంటి తెలుసా? నిన్ను బట్టి కాదు, మా మట్టుకు మేము ఈయన లోక రక్షకుడు అని తెలుసుకున్నామన్నారు. చూడండి వాక్యాన్ని, యోహాను సువార్త 4వ అధ్యాయము 40వ వచనము నుండి. యోహాను సువార్త 4:40.
ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొనిరి.
ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొనిరి గనుక ఆయన అక్కడ 2 దినములుండెను.
గనుక ఆయన అక్కడ 2 దినములుండెను. ఆయన మాటలు వినందున
ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి
ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట
ఆ స్త్రీని చూచి ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోక రక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నాం.
నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయనను నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నామనిరి.
చాలు. 2 రోజులకే వాళ్లకు యేసు ఎవరో తెలిసింది. ఎన్ని రోజులకి? మరి మన పరిస్థితి ఏంటి? ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో కదా, ఎన్ని సంవత్సరాలు అయ్యిందో ఆయన ఎవరో ఇంకా పూర్తిగా తెలియలే జనాలకి. ఆయన ఎవరో అర్థం కాల జనాలకి.
2 రోజులకే అన్య జనాంగమైన సమరయులకి ఈయన లోకరక్షకుడు అని అర్థమయ్యింది. కానీ మనకు ఎన్ని సంవత్సరాలున్నా యేసు ఎవరో అన్న క్వశ్చన్ మార్కే మనకుంది. ఇప్పుడు ఈయన ఎవరో అర్థం కావట్లా ఇప్పటికి కూడా చాలామందికి. యేసు అర్థమైతే, యేసుని గూర్చి మనం తెలుసుకొనుంటే మన స్థితిగతులు, మన పరిస్థితులు పూర్తిగా మార్చబడతాయి. యేసు ఎవరో అర్థం కాక ఇవాళ చాలామంది నామకార్థముగానే ఉండిపోయారు. ప్రార్థనకేదో వెళుతున్నారు, ఆరాధన చేస్తూ ఉన్నారు, పాటలు పాడుతూ ఉన్నారు, సేవకులు కూడా వాక్యం చెబుతూ ఉన్నారు, మామూలుగా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కానీ ఇంతకీ యేసు ఎవరు అనంటే వాళ్ళకి సందేహమే, యేసు ఎవరు అర్థం కాల.